హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులు కానున్న తొలి స్వలింగ సంపర్కుడు సౌరభ్ కిర్పాల్. సీనియర్ న్యాయవాది, స్వలింగ సంపర్కుడు గే అయిన సౌరభ్ కిర్పాల్ను ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా సిఫారసు చేస్తూ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేనున భారత సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయం తీసుకుంది. కొలీజియం సిఫారసును కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే దేశంలోనే తొలి గే జడ్జిగా సౌరభ్ నిలవనున్నారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో లాలో అండర్ అండర్ గ్రాడ్యుయేషన్, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మాస్టర్ డిగ్రీ చేసిన సౌరభ్ సుప్రీంకోర్టులో రెండు దశాబ్దాలకు పైగా లాయర్గా ఉన్నారు. తొలిసారిగా రెండు వేల పదిహేడు అక్టోబర్లోనే ఆయనకు పదోన్నతి కల్పించాలంటూ ఢిల్లీ హైకోర్టు కొలీజియం సిఫారసు చేసినా అది కార్యరూపం దాల్చలేదు. ఆయన పేరును సిఫారసు చేయడం ఇది నాలుగోసారి. బిల్లుపాటి దుర్గా శివనాగ మల్లేశ్వరి. గుజరాత్ రాష్ట్రం ఉదయపూర్లో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై మూడవ తేదీన జరిగిన మిసెస్ ఇండియా రెండు వేల ఇరవై ఒకటి అందాల పోటీల్లో విజయవాడ పటమటకు చెందిన బిల్లుపాటి దుర్గా శివనాగ మల్లేశ్వరి ప్రథమ స్థానం సంపాదించింది. స్వాతి గడేవర్. మహారాష్ట్రలోని నాగపూర్కు చెందిన ప్రముఖ పూల కళాకారిణి స్వాతి గడేవర్ పూలతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ ప్రపంచ రికార్డులు నెలకొల్పారు. కే కేవలం ఏడు గంటల్లో నూట ఎనిమిది పూల కిరీటాలను తయారు చేసి India book of records, Asia book of రికార్డ్స్లో చోటు సంపాదించారు. ఓకే అండి, ఇలాంటి అప్డేటింగ్ current affairs కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.